హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ నాయనా నన్ను ఎప్పుడూ వదిలిపెట్టి పోకండి అని పద్మమ్మ సింహాద్రి దగ్గర ఏడుస్తూ ఉంటుంది ఆనంది. అప్పుడే సూర్య వచ్చి చూసి వీళ్ళను ఇప్పుడు డిస్టర్బ్ చేయకూడదు అని వెళ్ళిపోతాడు. బిడ్డ ఇంక నిన్ను ఇడిసిపెట్టి ఎక్కడికి పోము, నిన్ను ఇంక బాధ పెట్టము అని పద్మమ్మ చెబుతుంది. ఏంటో శివయ్య ఒక పక్క తట్టుకోలేనంత బాధ పెడతాడు, మరో పక్క నీకు అండగా నిలబడతాడు. ఈ సమస్యలన్నీ ఎప్పుడు చక్కబడతాయో ఏమో అని పూజారి గారు అనుకుంటూ సైకిల్ని ముందుకు పోనిస్తాడు. అప్పుడే ఇందు ఎదురుగా వచ్చి కారుతో గుద్దుతుంది పూజారి గారిని. పూజారి గారు కింద పడిపోతాడు. మీకు కళ్ళు కనిపించడం లేదా అని చూస్తాడు పూజారి గారు. ఇందు కారులో నుంచి దిగుతుంది. ఇనుపరాడుతో పూజారి గారి మీదకు వెళ్తుంది. నీ తల పగలగొట్టైనా నిజం చెప్పిస్తాను, నిజం చెప్పు, ఆనంది కుట్టినే కదా, నిజం చెప్పు అని రాడుతో కొడుతూ ఉంటుంది. పూజారి గారు భయంతో తప్పించుకుంటూ ఉంటాడు. నిజంగా చెప్తున్నా ఆనంది కుట్టి కాదమ్మా అని చెప్తాడు. సరే అని వదిలిపెడుతుంది. పూజారి గారు గుడికి వెళ్ళి శివయ్యతో త్రుటిలో ప్రాణాపాయం తప్పింది, కానీ ఈ రోజుతో నా ఆయుష్ తీరింది అనుకున్నాను. శివయ్య నీ మీద భారం వేసి అబద్ధం చెప్పాను. భర్త చావుకి ప్రతీకారం తీర్చుకోవాలని ఆవిడ ఎంత రగిలిపోతున్నారో చూసావు కదా, అలాంటి ఆవిడకి కుట్టి ఆనంది ఒక్కరే అన్న నిజం చెబితే కుట్టిని బతకనిస్తుందా? అందుకే ప్రాణం పోయినా ఇచ్చిన మాట తప్పకూడదు అనుకున్నాను. ఇక ఆవిడ నుంచి కుట్టిని నువ్వే కాపాడాలి. ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది ఇందు. నాకు తెలుసు పంతులు, ఆనందియే కుట్టి అని. నీ చేత నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అని ఇందు అనుకుంటుంది. పూజారి గారు జరిగినదంతా ఆనంది దగ్గరికి వెళ్ళి చెప్పి నువ్వు జాగ్రత్తగా ఉండాలి అమ్మ, మన మీద ఇందమ్మ గారికి అనుమానం పోలేదు, వాళ్ళ కంట పడకుండా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని వెళతాడు పూజారి గారు. బయట యామిని ఇందు నిలబడి ఉంటారు. పూజారి గారు ఇద్దరిని చూసి భయపడుతూ వణికిపోతాడు. జరిగింది గుర్తు చేసుకుంటాడు. మా ఇంటికి కాదు కదా వచ్చింది, ఆనంది కోసం ఎందుకు వచ్చారు అని అడుగుతుంది ఇందు. పూజారి గారికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇందు కోపంగా చూస్తూ ఇలా చెప్పరు, దానికి వేరే పద్ధతి ఉంది, ఏమి పంతులు గారు ఆ పద్ధతిలోనే అడగమంటారా అని అంటుంది. ఇప్పుడు ఎందుకులేమ్మా, ఆనంది గుడిలో సరస్వతి పూజ చేస్తానని అడిగితే ఎల్లుండి మంచిగా ఉంది రమ్మని చెప్పడానికి వచ్చాను అని చెబుతాడు పూజారి గారు.
ఈరోజు ప్రోమోలో ఆనందితో ఇందు ఇలా అంటుంది. వేట నుంచి తప్పించుకున్న కుందేలు పిల్లలా అటూ ఇటూ పరిగెడుతున్నావు. నీ పరుగుని నేను ఆపలేకపోవచ్చు, కానీ ఆపడానికి ఒకడు వస్తాడు. వాడు నీ పరుగునే కాదు, నీ నడకను కూడా ఆపుతాడు. నువ్వేంటో నిరూపించడానికి, నీ అంతు చూడడానికి వాడు వస్తున్నాడు. నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చిన చావు అని ఒక పోలీస్ని చూపిస్తుంది ఇందు. అతని ముఖం చూపించరు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.